మా ఊరిలో అయితే తెల్లవారుజామున ఈ ధనుర్మాసంలో ఇలా భజన అయితే చేసి రాముల వారి పటం అయితే పట్టుకొని ఊరంతా తిరుగుతారండి. ఇలా లాస్ట్ రోజు భోగి రోజు అయితే శివజ్యోతి, ఆవు, దూడ, కావిడి ఇవన్నీ అయితే వస్తాయి. జ్యోతిలో అయితే నూనె పోసి ఆవుకి దూడకి బొట్లు పెట్టి కావిడిలో అయితే బియ్యం వేస్తాము. ఆడవారు మగవారు కూడా దేవుడు కూడా అయితే కొంత దూరం అయితే వెళ్తారండి. మగవారు అయితే ఊరంతా తిరిగి నెల రోజులు వచ్చిన బియ్యం అన్నీ భద్రాచలం రాముల వారి గుడికైతే వెళ్ళిపోతాయండి. అక్కడికైతే పంపేస్తారు. ఊరంతా తిరిగి అన్ని టెంపుల్స్కి కూడా వెళ్ళి వచ్చి అన్ని టెంపుల్స్లో అయితే పూజ చేసి చివరిలో అయితే మా గౌరీ శంకర్ల ఆలయంలోకి అయితే వస్తారు. స్టార్టింగ్ అయితే అక్కడ ముందు పొయ్యి పెట్టి పాలు అయితే పొంగిస్తారండి. పాలు పొంగించి పరవన్నం అయితే వండుతారు. అది అమ్మవారి సన్నిధిలో పెట్టి లాస్ట్ భజన అంతా పూర్తయిపోయాక లాస్ట్లో అయితే భక్తులకైతే ప్రసాదం ఇస్తారండి.